మీ పేరెంట్స్ అంత మంచోళ్ళు ఈ భూమి మీద ఎవ్వరు ఉండరు. మీ పేరెంట్స్ అంత మంచోళ్ళు అంటే వాళ్ళు మంచి వ్యక్తులని కాదు, వాళ్ళు వేరే ప్రపంచానికి వాళ్ళు వేస్టే అయి ఉండొచ్చు. మీ గురించి కానీ మీ విషయంలో కానీ 0.01% కూడా నెగటివ్ ఆలోచించరు. మీరంటే ఎంత పిచ్చి అంటే చాలామంది అమ్మా నాన్నలు ఇంకా కలిసి ఉంటున్నారంటే మీకోసం ఉంటారు, మీరే లేకుంటే విడిపోతుండ్రేమో. వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా భరిస్తున్నారంటే మీకోసం భరిస్తున్నారు, ఎంత ఇష్టం లేకున్నా జాబులు చేస్తున్నారు, పైసలు సంపాదిస్తున్నారు, మీ ఫీజులు కడుతున్నారంటే మీకోసం కడుతున్నారు, మిమ్మల్ని చదువుమని అడుక్కుంటున్నారంటే మీకోసం అడుక్కుంటున్నారు. వాళ్ళకు 1% ఉపయోగం లేదు. మీరు చదువుకొని బాగుపడి మీరు ఫుల్ పైసలు సంపాదించి వాళ్ళకి ఇస్తారు అన్న ఆశ కానీ స్వార్థం కానీ వాళ్ళకి ఏ మాత్రం లేదు, ఉండదు కూడా. మీకైతే పెళ్ళిళ్ళు చేసి పంపిస్తారు, మీ నుంచి రూపాయి కూడా ఆశించరు. మీరు మంచి ఉద్యోగం తెచ్చుకుంటే జీవితాంతం మీ భర్తకు మీ పిల్లలకే ఖర్చు పెట్టుకుంటావు, కానీ మీ అమ్మ నాన్నలు నీ నుంచి ఒక రూపాయి ఎక్స్పెక్ట్ చేయరు. రిటర్న్లో నీ కట్నం ఇచ్చి పెళ్లి చేసేస్తారు. అంతకంటే నిస్వార్థమైన మనుషులు భూమి మీద ఏడుండరు. నిస్వార్థానికి ఎగ్జాంపుల్స్ వాళ్ళు, అంత హైలైట్ వాళ్ళు.